లోకానుసారంగా కేరా ప్లాట్ఫామ్ గాడిని. ఎవరో నన్ను ఎద్దేవా చేయటం, ఎవడో నన్ను ఎద్దేవా చేయటం కాదు, నన్ను నేనే చెప్పుకుంటా. అందలాల్లో పుట్టలా, ఐశ్వర్యాల్లో తులతోగలా, కేరా ప్లాట్ఫామ్ గాడిని. యేసు అనే ఒకడు నా జీవితంలోకి రాకపోతే ఈ పాటికి మృతుణ్ణి. ఈ రోజు వరకు సజీవుణ్ణై ఉన్నాను. తులువలాంటి నా బ్రతుకునకి విలువ దొరికిందంటే అది ఆయన కృప. ఎలాంటి అనుభవాల్లో గుండా నేను ప్రయాణం చేశానో నా లైఫ్ నేనే బాహాటంగా చెప్పుకున్నా. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి అన్న వచనాలకు వందకు వంద శాతం యోగ్యుడని చెప్పుకుంటాను నేను. లోకములో ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు లోకంలో ఉన్న జ్ఞానుల్ని సిగ్గుపరచడానికి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు అన్న దానిలో నేను పక్కా సూట్ అవుతాను. నా సొంత కుటుంబ సభ్యుల దగ్గర నుంచి, బంధు జనావళి దగ్గర నుంచి, నా స్నేహితుల వరకు అందరూ నాకు ఇచ్చిన టైటిల్ అదే, వెర్రోడు, పిచ్చోడు. నా భాషలో చెప్పాలంటే ఆసోదుడు. కరెక్ట్గానే పిలిచాడు దేవుడు. జ్ఞానుల్ని సిగ్గుపరచని పిచ్చోళ్ళని ఏర్పరచుకున్నాడు అన్నది వందకు వంద శాతం నిజం నా లైఫ్లో. ఎన్నికైన వారిని తృణీకరించడానికి తృణీకరింపబడిన వారిని ఏర్పరచుకున్నాడు అనడానికి తృణీకరింపబడిన నా జీవితమే సాక్ష్యం. చెట్లు చాలా ఉంటాయి, కానీ తాడి చెట్టు కింద ఇరవై రోజులు నేను నా తండ్రి బ్రతికాం. తాటి చెట్టు కింద ఇరవై రోజులు. ఎవరైనా ఉంటారా తాడి చెట్టు నీడ? అసలు నీడ అది పొద్దు ఎటు మారిపోతుంటుంది అటు మారిపోతుంటుంది తాడి చెట్టు నీడ. పొద్దు అటు పొడిచింది అనుకో, తాడి చెట్టు నీడ పోయి ఆడుంటుంది. మిట్ట మధ్యాహ్నానికే తాడి చెట్టు నీడ. ఎక్కడా లేదు ఆశ్రయం. ఇరవై దినాల పైచిలుకు అక్కడ ఉన్నాను నానా నేను తాటి చెట్టు కింద. పదమూడేళ్ల ప్రాయములో, అంటే నిలవరమైనటువంటి నివాసం కూడా లేని స్థితిలో, అన్ని రకాల అట్టడుగు స్థాయి దరిద్ర్యాన్ని, దారిద్ర్యం యొక్క అట్టడుగు స్థాయిని కూడా చూపించి నన్ను తీసుకొచ్చి ఆయన పనిలో నిలబెట్టాడు నా దేవుడు. ఎవడో నన్ను ఎగతాళి చేయటం ఏంది, ఎవడో నన్ను హేళన చేయటం ఏంది, నా బ్రతుకు నా నా జీవితం నాకే, నేనే చెప్తా.
నేనేం మనగాణ్ణి కాదు, మోతవరి కాదు, పిచ్చోడినే. ఎవరి హృదయంలో ఇంత స్థానం లేదు. ఒకవేళ ఉంటే నా స్థానం అది. కానీ వాళ్ళెవ్వరి హృదయాల్లో స్థానం లేనప్పుడు నా దేవుని హృదయంలో నాకు చోటుంది. మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు. వారెవరు నా దరికి రాకున్నా నన్ను పలుకరించగా పరితపిస్తూ ఉంటావు. కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు, కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు, చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు, చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు, చంకనెత్తుకుంటావు. ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించ
నేనయ్యా
ఈ భాగ్యము, తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని తూలిరాలిపోయే బ్రతుకు వింత మలుపు
తిరిగేనని
తులువనైన నాకు
ఎంత విలువ కలిగేనని
తూలిరాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని ఊహించలేదయ్యా
ఈ జీవితం వర్ణించలేనయ్యా ఈ భాగ్యము.
Praise the Lord, praise the Lord, praise the Lord. అందుకే పిచ్చోడిని దేవులాడాడు. ఈ పిచ్చోడిని నిలబెట్టి మనుషులకు జ్ఞానం నేర్పేటట్టు చేశాడు ఆయన. నేను కాదు, ఆయన. ఇక్కడ ఆడిస్తున్న కథానాయకుడు ఆయనగా. ఇది తోలు బొమ్మ. ఈ బొమ్మను ఆడిస్తూ ఈ బొమ్మను ఆడుకుంటున్నవాడు కథానాయకుడు యేసయ్య.
చావును ఎదురు చూసి చావు కోసం ఆశపడిన నన్ను చచ్చే ఆలోచన చేసుకునే అనేక మందిని ఆ పరిస్థితుల్లోంచి బయటికి లాగటానికి వాడుకున్నాడు ఆయన, వాడుకుంటున్నాడు. ఇదంతా ఆయన కృప, ఆయన దయ. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ నేను? ఎందుకు వచ్చింది? లేఖనం ఏం చెప్పిందో అదే చూసుకుంటా దేవుని పని చేసుకుంటా ముందుకు వెళ్ళిపోయాను. ఇందులో ఎవడు పొగడతా ఎవడు తిరస్కారో ఏ పట్టించుకోలా. గ్రంథమే దీనికి కారణం. ఎందుకంటే నా ప్రభు ఎప్పుడో చెప్పాడు, మనుషుల మెప్పుని కోరవద్దు నాయన, అది స్థిరం కాదు. నా మెప్పే నీకు ముఖ్యం, నేనే నీకు ముఖ్యం. నాతో ఎప్పుడు నా యేసయ్య మాట్లాడేది, షాలేం రాజా ఈరోజు చాలా మందికి నువ్వు తెలుసు, ఒకప్పుడు నువ్వు ఎవ్వరికి తెలియదు, కానీ అప్పుడు నాకు తెలుసు నువ్వు. ఈరోజు చాలా మంది నిన్న నీకు అభిమానులు ఉన్నారా, నిన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు, కానీ వీళ్ళు ఎవ్వరు లేనప్పుడు నేను నీ అభిమానాన్ని మర్చిపోవద్దు. నా బెస్ట్ ఫ్యాన్ యేసయ్య. అపరాధిని నన్ను ప్రేమించి ఆసక్తితో నీ దివ్య రక్తములు. తమ్ముడు, ఈరోజు నీకెవరు నిన్ను అభిమానించేవాళ్ళు లేరా? నిన్ను పిచ్చిగా అభిమానించే నీ బెస్ట్ ఫ్యాన్ ఉన్నాడు తెలుసా? ఆయన యేసయ్య. నీ బెస్ట్ ఫ్యాన్ ఆయన. చెలే చెలే నీ ఫ్యాన్ రాయన, నీ ఫ్యాన్, నీ అభిమాని తెలుసా? మళ్ళీ విశ్వమే ఆయనను అభిమానించింది. ఆ విశ్వము చేత అభిమానం పొందేవాడు నీ అభిమాని. అది నీ అభిమాని. అది నమ్మవా? ఎంతమంది నమ్ముతారు? ఆయన నీ అభిమాని. నేను చెప్పే జోకర్ నిజం. అప్పుడే యేసయ్య నా ఫ్యాన్. ఈ చెత్తోడికి, ఈ పిచ్చోడికి, ఈ ఆశోదోడికి, ఈ అరవందుడికి ఆయన ఫ్యాన్. పట్టుకున్నాడు, అగాధ జలాల్లోంచి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి నిలబెట్టాడు. ఒక్కటే చెప్పాడు, ఎవ్వరి ఘనతని తిట్టుని రెండు పట్టించుకోవద్దు, నా గ్రంథాన్ని చూడు, దాని ప్రకారం చేసుకుంటా ముందుకెళ్ళిపోనానా. నిన్ను మెచ్చుకోవాల్సింది నేను, ఘనపరచాల్సింది నేను, కిరీటం పెట్టాల్సింది నేను, నిన్ను కౌగిట చేర్చుకోవాల్సింది నేను, నువ్వు వెతకాల్సింది నా సంతోషమే. మరి అది చూసుకుంటే వెళ్ళాను. ఈరోజు మీ అందరికీ పరిచయం అయ్యేటట్టు చేశాడు ఆయన.